Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా. ఇల్లు ఎవుసం ఎవుసందారుల కార్యక్రమం. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు చెందిన భూములకు అనువైన పంటలు, వాటి సాగులో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి ఖచ్చితమైన శాస్త్రీయమైన సలహాలను, సూచనలను అనుభవజ్ఞులైన వ్యవసాయ శాస్త్రవేత్తల ద్వారా మీకు అందిస్తున్న కార్యక్రమం ఇది. ఇయాల్టి కార్యక్రమంలో యాసంగి వేరుశెనగలో సమగ్ర సస్యరక్షణ గురించి మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్త ఎ. నాగరాజు ప్రసంగం, ఇంకా పప్పు ధాన్యాలతో విలువ ఆధారిత పదార్థాల తయారీ గురించి ఆదిలాబాద్ కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్త ఏ పోశాద్రితో ముచ్చటింటారు. ముచ్చట పెట్టింది పి అశోక్. వాతావరణ సూచన. గడిచిన 24 గంటల్లో జిల్లాలో వాతావరణం పొడిగా ఉంది. ఉష్ణోగ్రతలు గరిష్టంగా 32 డిగ్రీల సెల్సియస్, కనిష్టంగా 20 డిగ్రీల సెల్సియస్గా నమోదైనాయి. గాలిలో తేమ 42%గా ఉంది. గాలి గంటకు 5 కిలోమీటర్ల వేగంతో వీచింది. ఇక రాగల 24 గంటల్లో జిల్లాలో వాతావరణం మేఘావృతమై ఉండే అవకాశం ఉంది. ఇంతకు మించి వాతావరణంలో చెప్పుకోదగిన మార్పులేమీ లేవు. వాతావరణ సూచన ఇన్నరు. మార్కెట్ ధరలు. ఆదిలాబాద్ జిల్లాలో వ్యవసాయ మార్కెట్ ధరలు ఇలా ఉన్నాయి. పత్తి క్వింటల్కు సీసీఐ ధర 6,970 రూపాయలు, ప్రైవేట్ ధర 6,600 రూపాయలు. సోయాబీన్ క్వింటల్కు 4,400 రూపాయలు, కందుల ధర 9,300 రూపాయలుగా పలికింది. యాసంగి కాలంలో అధిక విస్తీర్ణంలో పండించే నూనె గింజల పంట వేరుశెనగ. అధిక దిగుబడి రావడంతో పాటు గింజల్లో నూనె శాతం ఎక్కువగా ఉంటుందని ఈ పంటను మస్తు మంది సాగు చేస్తుంటారు. అయితే ఎసుంటి పంట అయినా మంచి దిగుబడులు రావాలంటే విత్తనం విత్తుకునే ముందు నుండి పంట చేతికొచ్చేదాకా ప్రతి దశలో చేపట్టాల్సిన సస్యరక్షణ గురించి తెలుసుకోవాలా. అప్పుడే పంటలో మంచి దిగుబడి వస్తుంది. మరి గా విషయాలను యాసంగి వేరుశెనగలో సమగ్ర సస్యరక్షణ గురించి మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్త ఎ. నాగరాజు ప్రసంగంలో విందాం.
తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా వేరుశనగ యాసంగిలో అత్యధిక విస్తీర్ణంలో సాగు చేస్తున్నటువంటి నూనె గింజ పంటల్లో ఒకటి.
అలాంటి వేరుశనగ పంటను మనం సరైన యాజమాన్య పద్ధతులు అంటే ముఖ్యంగా ఈ యొక్క చీడపీడల్ని దృష్టిలో పెట్టుకొని సరైన సమయంలో సరైన సస్యరక్షణ చర్యలు పాటించకపోతే మనకు దిగుబడులు అనేటివి గణనీయంగా దెబ్బతినేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మనం ఈ యొక్క సమగ్ర సస్యరక్షణ చర్యలపైన ముందు నుంచి కూడా జాగ్రత్తలు వహించాల్సి ఉంటుంది. ముఖ్యంగా ఈ యొక్క విత్తన శుద్ధి మనం చూసుకున్నట్లయితే ఎవరైతే ఈ యాసంగిలో వేరుశనగ వేయడానికి ఇప్పుడు ప్రస్తుతం సిద్ధమవుతున్నటువంటి రైతులు ఉంటారో వారు ఈ విత్తన శుద్ధి అనేది ఖచ్చితంగా చేయాల్సి ఉంటుంది. దీనికోసం మనం ఒక కిలో విత్తనానికి 1 గ్రామ్ టెబుకొనజోల్ 2 DS అనేటువంటి ఫార్ములేషన్ మనకు అందుబాటులో ఉంటుంది. దాన్ని మనం ఉపయోగించాల్సి ఉంటుంది. లేదంటే మనకు మ్యాంకోజెబ్ని 1 కేజీ విత్తనానికి 3 గ్రాముల చొప్పున పొడి మందు పట్టించాల్సి ఉంటుంది. అలాగే మనకు ఎక్కడైతే ఈ యొక్క కాండం కుళ్ళు వైరస్ తెగులు ఆశించేటువంటి ప్రాంతాల్లో ఈ యొక్క వేరుశనగ సాగు చేసేటువంటి రైతులు ఉంటారో వారు ఈ యొక్క 2 మిల్లీలీటర్ల ఇమిడాక్లోప్రిడ్ 600 FS అనేటువంటి మందుని 7 మిల్లీలీటర్ల నీటికి కలిపి 1 కిలో విత్తనానికి పట్టించాలి. అలాగే వేరు పురుగు ఉధృతి ఎక్కడైతే మనకు ఎక్కువగా ఆశించే ప్రాంతాలు ఉంటాయో అక్కడ మనం విత్తనాలు వేసుకునేటప్పుడు ఈ యొక్క విత్తన శుద్ధి కోసం 6.5 మిల్లీలీటర్ల క్లోరోపైరిఫాస్ అనేటువంటి మందుతో మనం విత్తన శుద్ధి అనేది చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే ముఖ్యంగా ఈ యొక్క వరి మాగాణంలో ఎక్కడైతే లేదంటే కొత్తగా వేరుశనగను సాగు చేసేటువంటి రైతులు మనం ఒక ఎకరానికి సరిపడేటువంటి విత్తనానికి 200 గ్రాముల రైజోబియం కల్చర్ని కూడా మనం పట్టించినట్లయితే మనకు దిగుబడులు అనేటివి పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే ఎక్కడైతే ఈ యొక్క వేరు కుళ్ళు, మొదలు కుళ్ళు మరియు కాండం కుళ్ళు తెగుళ్ళు ఆశించేటువంటి ఆ అవకాశం ఉంటుందో మనకు ఈ యొక్క జీవ శిలీంధ్రం ట్రైకోడర్మా విరిడి అంటాం, దానిని 1 కిలో విత్తనానికి మనం 10 గ్రాముల చొప్పున కనుక మనం పట్టించినట్లయితే ఈ యొక్క తొలి దశలో ఆశించేటువంటి చీడపీడలు కానీ తెగుళ్ళు కానీ మనకు చాలా వరకు తగ్గించుకునేటువంటి ఆస్కారం దొరుకుతుంది. అలాగే ముఖ్యంగా ఈ యొక్క సస్యరక్షణ విషయానికి వస్తే మనకు రకరకాల పురుగులు అంటే వేరు పురుగు కావచ్చు, ఆకుముడత పురుగు కావచ్చు, లద్దె పురుగు కావచ్చు, తర్వాత ఈ యొక్క శనగపచ్చ పురుగు, తామర పురుగులు, పచ్చదీప పురుగులు, ఇలా రకరకాల సమస్యలు మనకు పంట యొక్క దశను బట్టి మనకు ఆశించేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ యొక్క వేరు పురుగు ఇదేంటంటే భూమి లోపటి ఉండి వేర్లను కత్తిరించి మొక్కలన్నీ కూడా వాడిపోయి తర్వాత ఎండి చనిపోయేటువంటి లక్షణాలు మనకు ఈ యొక్క పురుగు ఆశించినట్టు కనిపిస్తాయి. ముఖ్యంగా ఏంటంటే ఈ యొక్క చేన్లు మనకు పెంట కుప్పలకు దగ్గరగా ఉన్నప్పుడు, అలాగే పూర్తిగా మురగని పశువుల పెండను మనం వేసుకున్నప్పుడు ఈ యొక్క వేరు పురుగు ఆశించేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి దీనికి మనం ఇందాక చెప్పుకున్న విత్తన శుద్ధి ఒకటి, తర్వాత ఈ యొక్క మనకు గుళికలు అనేటివి కూడా మనకు అందుబాటులో ఉంటాయి. ఫిప్రోనిల్ గుళికలు కానీ కార్బోఫ్యూరన్ 3G గుళికలు కానీ వాటిని వేసుకున్నట్లయితే మనకు వేరు పురుగు నుంచి రక్షణ దొరికేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే ఈ యొక్క ఆకుముడత పురుగు చూసుకున్నట్లయితే మనం విత్తినటువంటి 15 రోజుల నుంచి పంట నాశించేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి దీని నివారణకు ఎసిఫేట్ ఒక 300 గ్రాములు మనం ఒక 200 లీటర్ల నీటికి కలుపుకొని పైపాటుగా పిచికారీ చేసుకున్నట్లయితే ఈ పురుగు ఉధృతి నుంచి మనం బయటపడేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే లద్దె పురుగు, ఇది మనకు పత్తిలో చూసుకున్న, కందిలో చూసుకున్న, తర్వాత ఈ యొక్క పొద్దుతిరుగుల్లో చూసుకున్నా రకరకాల పంటల్లో ఈ యొక్క లద్దె పురుగు మనకు ఆశించి నష్టం చేకూర్చేటువంటి లక్షణం ఉన్నటువంటి పురుగు కాబట్టి ఇది ముఖ్యంగా ఏంటంటే మనకు ఆకులపైన పత్రహరితాన్ని తిని కేవలం ఈనెలను మాత్రమే మిగిల్చేటువంటి పురుగు. ఇది ముఖ్యంగా ఏంటంటే పగటి వేళ మొక్క యొక్క పై భాగాల్లో కాకుండా మట్టి పిల్లల మధ్యలో ఉండి రాత్రిపూట మనకు ఆశించి మొక్క మీద ఆశించి మనకు నష్టం చేస్తుంది. కాబట్టి వీటిని గుర్తించడానికి మనం ఎకరానికి ఒక 4 నుంచి 5 లింగాకర్షక బుట్టలు పెట్టుకోవడం, తర్వాత ఎర్ర పంటలుగా ఒక ఎకరానికి 30 నుంచి 40 ఆముదం లేదంటే పొద్దుతిరుగుడు మొక్కలు వేసుకోవడం, తర్వాత పురుగులు చిన్నవిగా ఉన్నప్పుడు మనం గమనించినట్లయితే ఈ యొక్క 5% వేపగింజల కషాయం లేదంటే అజాడిరెక్టిన్ 1500 ppm అనేటువంటి మందుని మనం ఒక లీటర్కి 5 మిల్లీలీటర్ల చొప్పున కలుపుకొని మనం పిచికారీ చేసుకున్నట్లయితే ఈ యొక్క పురుగు ఉధృతి నుంచి బయటపడేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే ఈ యొక్క ఎదిగిన లార్వాలను కనుక మనం నివారించాల్సి వస్తే నోవాల్యూరన్ అనేటువంటి మందుని ఒక లీటర్కి 1 మిల్లీ లీటర్ చొప్పున, లేదంటే ఫ్లూబెండమైడ్ అనేటువంటి మందుని ఒక లీటర్కి 0.2 ml చొప్పున మనం పిచికారీ చేసుకున్నట్లయితే పురుగు ఉధృతి నుంచి బయటపడేటువంటి అవకాశం ఉంటుంది. ఒకవేళ బాగా ముదిరిన లార్వాలు కనుక మనం గమనించినట్లయితే విషపు ఎర్రలు అంటాం, ఒక 5 కిలోల వరితవుడికి ఒక అర కేజీ బెల్లం కలుపుకొని ఒక 500 మిల్లీలీటర్ల మోనోక్రోటోఫాస్ అనేటువంటి మందుని మనం ఒక మిశ్రమంగా చేసుకొని వాటిని చిన్న చిన్న ఉండలుగా చేసి మనం సాయంత్రం వేళల్లో ఈ యొక్క పొలం అంతా కూడా సమానంగా చల్లుకున్నట్లయితే పురుగు ఉధృతి నుంచి బయటపడేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే మనకు ఇంకొక ప్రధానమైనటువంటి సమస్య ఈ యొక్క వేరుశనగ సాగు చేసే ప్రాంతాల్లో తామర పురుగులు. ఇవేంటంటే ఈ పురుగులు ఆశించినప్పుడు ఆకులు అడుగు భాగంలో చేరి మనకు గోధుమ ఇనుప రంగు మచ్చలు ఏర్పాటు చేస్తాయి. అంతేకాకుండా వీరు కేవలం రసం పీల్చడమే కాకుండా మనకు మొవ్వు కుళ్ళు, కాండం కుళ్ళు, వైరస్ కుళ్ళు ఇలా అనేక రకాలైనటువంటి తెగుళ్లను కూడా వ్యాప్తి చేసేటువంటి సామర్థ్యం ఉన్నటువంటి పురుగు కాబట్టి ఈ యొక్క పురుగుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా మనకు ఉష్ణోగ్రతలు పెరిగిన లేదంటే వర్షభావ బెట్ట పరిస్థితులు వచ్చినప్పుడు ఈ పురుగుల ఉధృతి ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ యొక్క పురుగు ఉధృతిని మనం గమనించుకున్నప్పుడు వెంటనే వేప నూనెని 1 లీటర్ ఒక ఎకరానికి 200 లీటర్ల నీటి కలుపుకొని పిచికారీ చేసుకోవాలి. ముఖ్యంగా ఏంటంటే సర్ఫ్ని కూడా దాంట్లో డిటర్జెంట్ పౌడర్ని కూడా మనం తగిన మోతాదులో కలుపుకున్నట్లయితే ఈ యొక్క పురుగు ఉధృతి నుంచి బయటపడవచ్చు. ముఖ్యంగా ఏంటంటే థయామిథాక్సామ్ 100 గ్రాములు ఒక 200 లీటర్ల నీటి కలుపుకున్నా కూడా మనకు ఈ యొక్క తామర పురుగులు కావచ్చు, పచ్చదీప పురుగులు కావచ్చు, మనకు వాటి నష్టం నుంచి బయటపడేటువంటి అవకాశం దొరుకుతుంది. అలాగే ముఖ్యంగా ఈ యొక్క తిక్క ఆకుమచ్చ తెగులు అంటాం. ఈ ముఖ్యంగా మనం విత్తశుద్ధి చేసుకోకపోతే ఈ తెగులు తొలి దశలోనే ఆశించి మనకు ఎక్కువ నష్టాన్ని కలగజేసేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి టెబుకొనజోల్తోని మనం విత్తన శుద్ధి చేసుకోవడం, అలాగే తెగులు గుర్తించిన తొలి దశలో ఈ యొక్క క్లోరోథాలోనిల్ అనేటువంటి మందుని 400 గ్రాముల చొప్పున, లేదంటే టెబుకొనజోల్ 200 మిల్లీలీటర్లు 200 లీటర్ల నీటి కలుపుకొని మనం పిచికారీ చేసుకున్నట్లయితే ఈ యొక్క తిక్క ఆకుమచ్చ తెగులను కూడా మనం తొలి దశలోనే అదుపు చేసుకోవడానికి అవకాశం దొరుకుతుంది. అలాగే ఈ యొక్క కాలర్ రాట్ మొదలు కుళ్ళు తెగులు అంటాం. ఇది విత్తనం మొలకెత్తిన తర్వాత నేలకు ఎక్కడైతే మొక్కలు ఆనుకొని ఉంటాయో ఆ కాండం మీద నల్లని శిలీంద్ర బీజాలతో మనకు ఈ యొక్క తెగులు ఆశించే అవకాశం ఉంటుంది. ఒక్కోసారి విత్తనం మొలకెత్తకుండానే మనకు విత్తనం చచ్చిపోయేటువంటి అవకాశం ఉంటుంది. కాయలు వచ్చినప్పుడు ఒకవేళ మనకి ఈ తెగులు ఆశిస్తే కాయల మీద నల్లని మచ్చలు ఏర్పడి మనకు దిగుబడులతో పాటు నాణ్యత కూడా తగ్గేటువంటి అవకాశం ఉన్నటువంటి ఒక ప్రధానమైన సమస్య. కాబట్టి ఖచ్చితంగా విత్తన శుద్ధి చేసుకోవడం, తర్వాత పంట మార్పిడి ప్రతి సంవత్సరం విధిగా పాటించడం చేస్తున్నట్లయితే మనకు ఈ యొక్క తెగులు ఉధృతి నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. అలాగే మొక్కల మొదళ్ళ దగ్గర ఎక్కడైతే మనం తెగులు గమనిస్తామో ఆ మొదళ్ళ దగ్గర కార్బన్డైజిమ్ ప్లస్ మ్యాంకోజెబ్ 1 లీటర్కి 2 గ్రాముల చొప్పున మనం కలుపుకొని మొక్క మొదళ్ళు తలిసేలాగా మనం పోసుకున్నట్లయితే ఈ యొక్క తెగులుని మనం సమర్థవంతంగా అరికట్టడానికి అవకాశం ఉంటుంది. అలాగే మనకు ఈ యొక్క కాండం కుళ్ళు అంటాం, తర్వాత వేరు కుళ్ళు అంటాం. వీటిని కూడా మనం తొలి దశలో గుర్తించి విత్తన శుద్ధి చేసుకోవడంతో తొలి దశలో ఆశించేటువంటి అవకాశాన్ని తగ్గించుకోవచ్చు. ముఖ్యంగా ఈ యొక్క వేరు కుళ్ళు కనుక మనం గమనించుకున్నట్లయితే 1 గ్రామ్ కార్బన్ ఎంజిన్ని 1 లీటర్ నీటికి కలుపుకొని మొక్క చుట్టూ తడుపుకోవడం, అలాగే కాండం కుళ్ళు ఆశించినటువంటి ప్రాంతంలో ఒక 2 మిల్లీలీటర్ల హెగ్జాకొనజోల్ని 1 లీటర్ నీటి కలుపుకొని మొక్కలు బాగా తడిచేలాగా పిచికారీ చేసుకున్నట్లయితే వీటి ఉధృతి నుంచి బయటపడవచ్చు. అలాగే వైరస్ తెగులు, 2 రకాల వైరస్లు ఉంటాయి. ఒకటి మొవ్వుకుళ్ళు వైరస్, 2 కాండం కుళ్ళు వైరస్. ఇవేంటంటే తామర పురుగుల ద్వారా, ఇందాక మనం చెప్పుకున్న రసం పీల్చే పురుగు అయినటువంటి తామర పురుగు ద్వారా మనకు ఆశించేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి వేరుశనగ వేసుకునే రైతులు విధిగా ఈ పంట చుట్టూ ఒక 4 వరుసల్లో జొన్నలు విత్తుకోవడం, తర్వాత విత్తన శుద్ధి మనం చెప్పుకున్నట్టు 2 మిల్లీలీటర్ల ఇమిడాక్లోప్రిడ్ని 7 మిల్లీలీటర్ల నీళ్లతో కలుపుకొని 1 కేజీ విత్తనానికి మనం పట్టించుకోవడం, తర్వాత ఈ యొక్క థయామిథాక్సమ్ అనేటువంటి మందుని 0.2 మిల్లీలీటర్ చొప్పున మనం కలుపుకొని పిచికారీ చేసుకున్నట్లయితే ఈ యొక్క తామర పురుగుల్ని మనం అదుపు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. తద్వారా ఈ యొక్క కాండం కుళ్ళు వైరస్ కానీ మొవ్వుకుళ్ళు వైరస్ని కానీ మనం దాదాపుగా అరికట్టుకోవడానికి అవకాశం దొరుకుతుంది. కాబట్టి రైతు సోదరులు ఈ యొక్క జాగ్రత్తలను ఎప్పటికప్పుడు పాటిస్తూ తెగుళ్ళు కావచ్చు, పురుగులు కావచ్చు, వాటి ఉధృతి పెరగకముందే మనం ఈ యొక్క యాజమాన్య పద్ధతులు కనుక సరైన మోతాదులో విచక్షణారహితంగా వాడకుండా మనం చేపట్టినట్లయితే ఈ యొక్క చీడపీడల తెగుళ్ళ నుంచి మనకు రక్షణ కలిగి దిగుబడులు పెరిగి మనకు ఆదాయం పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి రైతు సోదరులందరూ కూడా కృషి విజ్ఞాన కేంద్రాలు, తర్వాత ఏరువాక కేంద్రాలు, తర్వాత సంబంధిత వ్యవసాయ శాఖ అధికారుల ద్వారా ఈ యొక్క సమాచారాన్ని ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ సరైన సమయంలో సస్యరక్షణలు చేపట్టి అధిక దిగుబడులు పొందుతారని ఆశిస్తున్నాం.
ఇప్పటి వరకు యాసంగి వేరుశెనగలో సమగ్ర సస్యరక్షణ గురించి మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్త ఎ. నాగరాజు ప్రసంగం విన్నారు. ఇల్లు వ్యవసాయం కార్యక్రమంలో ఇప్పుడు వినండి పప్పు ధాన్యాలతో విలువ ఆధారిత పదార్థాల తయారీ గురించి ఆదిలాబాద్ కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్త ఏ పోశాద్రితో ముచ్చట. ముచ్చట పెట్టింది పి అశోక్. పప్పు దినుసుల్లో మనకు కావాల్సిన ఎన్నో రకాల ప్రోటీన్లు ఉంటాయి. అటువంటి పప్పు దినుసులను పప్పుగానే కాకుండా వాటికి అదనంగా మరికొన్ని విలువలను జోడించడం ద్వారా మరింత ప్రయోజనకరంగా ఉంటుంది. మరి ఏ ఏ పప్పులకు ఏ ఏ విలువలను ఏ విధంగా జోడించవచ్చో ఈ ముచ్చట్లో విందాం.
నమస్కారం డాక్టర్ Posadri గారు.
నమస్కారం అండి.
మరి ముందుగా చెప్పుండ్రి, మన ఆదిలాబాద్ పట్టెలో సాగవుతున్నటువంటి ముఖ్యమైన పప్పు ధాన్యాలు ఏమేమి ఉన్నాయంటారు?
ఈ రోజుల్లో పప్పుధాన్యాల సాగు అనేటువంటి జిల్లాలో తగ్గిపోతున్నది. కానీ దేశవ్యాప్తంగా ఈరోజు పప్పుధాన్యాల సాగు తగ్గడం వలన మనం విదేశాల నుంచి దిగుమతి చేసుకుంటున్నాం చాలా రకాల పప్పులను.
హ్మ్.
సో దిగుమతి చేసుకోవడం వలన మన దగ్గర ధరలు పెరుగుతున్నాయి.
అవును.
అండ్ పప్పు ధాన్యాలను పండించకపోవడం వలన కూడా మన నేలల్లో సాంద్రత అనేటువంటి సారవంతం అనేటువంటి తగ్గుతున్నది. పప్పు ధాన్యాలను సాగు చేసినట్లయితే సారవంతం పెరుగుతుంది. సో జిల్లాలో అధిక మొత్తంలో ఒకప్పుడు మనం వానాకాలంలో కందులు పండించే వాళ్ళము, యాసంగిలో శనగలు ఎక్కువ కాలం. ఈసారి శనగలు తగ్గిపోతున్నాయి. మన కందులు కూడా తగ్గించాము, పెసర్లను కూడా తగ్గిపోయాయి. అంటే కాలంలో మార్పులు రావడము, అకాల వర్షాలు రావడము, వర్షాలు లేటు కావడం, కొన్ని కారణాల వల్ల సాగు అనేటువంటి తగ్గుతుంది. కానీ ఇది ప్రమాదకరం. ఎందుకంటే పప్పు ధాన్యాలు మనకు నిత్య అవసరం. మనం అన్ని రకాల మన పప్పుల ద్వారానే మనకు కావాల్సిన ప్రోటీన్స్ అవన్నీ దొరుకుతాయి.
హ్మ్.
కాబట్టి పప్పుధాన్యాల సాగు మానవులకు మనకు వండుకోవడానికి, తినడానికి ఆరోగ్యంతో పాటు మన నేలకు, మన భూమికి కూడా అవి ఆరోగ్యాన్ని అందిస్తాయి. అంటే నేల సారవంతం జరగాలంటే పంట మార్పిడి అనేటువంటి జరగాలి.
హ్మ్.
పంట మార్పిడి ముఖ్యంగా ఈ పప్పు ధాన్యాల సాగు ద్వారా కనుక పంట మార్పిడి జరిగినట్లయితే మన భూమికి సారవంతత పెరిగి మనం వేరే పంట వేసుకున్నప్పుడు మనకు ఎక్కువ దిగుబడి రావడానికి ఆస్కారం ఉంటుంది.
హ్మ్.
కాబట్టి ఈ తగ్గుతున్న పెసర్ల సాగు కానీ, కందుల సాగు, తుగర్ల సాగు కానీ, శనగల సాగు కానీ పెంచవలసినటువంటి బాధ్యత మనందరిపైన ఉంది. రైతు సోదరులు ఈ మధ్య ప్రభుత్వం ఈ యొక్క కందులకు కానీ ఎక్కువ మనము మంచి మద్దతు ధర అనేటువంటి ఇస్తుంది.
హ్మ్.
కాబట్టి కందుల సాగు ద్వారా కూడా మనము మంచి లాభాలను గడించడానికి ఆస్కారం ఉంటుంది.
అయితే మరి ఈ పప్పు ధాన్యాలను మనం తినడం వల్ల ఎలాంటి ప్రయోజనాలున్నాయి?
గోధుమ రొట్టెలను ఎక్కువ తింటాము, లేకపోతే బియ్యం అన్నం వండుకొని ఎక్కువ తింటున్నాం, లేకపోతే కొన్ని చోట్ల జొన్న రొట్టెలు తింటున్నాం.
హ్మ్. హ్మ్.
పోషణ పరంగా చూసినట్లయితే ఈ యొక్క పప్పు ధాన్యాల్లో అధికమైన పోషక విలువలు ఉండే, అంటే ప్రోటీన్స్, మాంసకృతులు అంటాం మనం.
హ్మ్.
ప్రోటీన్స్ అనేటువంటివి మనకు పప్పు ధాన్యాల ద్వారానే ఎక్కువగా లభిస్తుంది.
హ్మ్.
మనకు బియ్యంలో కానీ గోధుమల్లో కానీ ప్రోటీన్ బియ్యంలో 6 నుంచి 7%, అదే గోధుమల్లో అయితే 12 నుంచి 14% వరకే ఉంటుంది. అదే ఈ పప్పు ధాన్యాల్లో ఈ 100 గ్రాముల పప్పు ధాన్యాలు కనుక తీసుకున్నట్లయితే తొగర్లు కానీ, శనగలు కానీ, పెసర్లు కానీ తీసుకున్నట్లయితే 20 నుంచి 25 గ్రాముల ప్రోటీన్ అనేటువంటి దొరుకుతుంది.
హ్మ్.
ఒక సాధారణ మానవునికి ఒక రోజుకు మనకు 55 నుంచి 60 గ్రాముల ప్రోటీన్ అనేటువంటిది అవసరం. అంటే ఒక 100, 100, 150 గ్రాముల ప్రోటీన్ కనుక తిన్నట్లయితే మనకు శరీరానికి కావాల్సిన ఆల్మోస్ట్ ఒక 50% పైగానే మనకు కావాల్సిన ప్రోటీన్స్ అనేటువంటి దొరుకుతాయి. అందుకనే ఎవరైతే మాంసం తినరో వాళ్ళని ఎక్కువ పప్పులు తినమని అంటారు. ఎందుకంటే పప్పులో ప్రోటీన్స్ ఉంటాయి.
హ్మ్.
మాంసంలో కూడా ప్రోటీన్ 20 పైన ఉంటుంది, ఇందులో కూడా 20 పైన ఉంటుంది. అంటే పప్పులో తినడం ద్వారా మాంసం తినకపోయినా మనకు కావాల్సినటువంటి ప్రోటీన్స్ అనేటువంటివి దొరుకుతాయి.
హ్మ్.
అందుకని కందులు కానీ, పెసర్లు కానీ, శనగలు కానీ, వీటి నుంచి తయారు చేసిన అలసందలు కానీ, వీటి నుంచి తయారు చేసిన ఆహార పదార్థాలను కనుక తిన్నట్లయితే వీటిలో మనకు ముఖ్యంగా ప్రోటీన్స్ ఎక్కువగా ఉంటాయి.
హ్మ్.
మన మాంసకృతులు మన శరీరానికి కావలసినంత దొరకడం వలన మన యొక్క ఇమ్యూనిటీ అంటే రోగ నిరోధక శక్తి అనేటువంటిది బాగుంటుంది.
హ్మ్.
పీచు పదార్థం ఎక్కువగా దొరుకుతుంది. పీచు పదార్థం ఈరోజు చాలా ఆహార పదార్థాలలో మన మార్కెట్లో రోడ్డు మీద కొనుక్కొని తినే ఆహార పదార్థాలలో, ప్యాకెట్ ఫుడ్లలో పీచు పదార్థం అనేటువంటి తక్కువగా ఉంటుంది. దానివల్లనే మనకు మలబద్ధకం రావడము, పైల్స్ రావడము, గుండెపోటు రావడము, రక్తం పోటు రావడము, వీటన్నిటి సమస్యలు అనేటువంటిది, స్థూలకాయత్వం పెరగడము అంటే బరువు పెరగడము, వీటన్నిటికీ కారణం మన తినే ఆహారంలో పీచు పదార్థం ఫైబర్ అనేటువంటిది లోపించడం.
హ్మ్. అవును. హ్మ్.
సో ఇవి లోపించడం వలన మనకు అనేక ఆరోగ్య సమస్యలు ఉన్నాయి.
హ్మ్.
కాబట్టి ఈ యొక్క పప్పు ధాన్యాలు కనుక మనం రెగ్యులర్గా రోజు తీసుకున్నట్లయితే మనకు కావాల్సినటువంటి పీచు పదార్థం అనేటువంటిది దొరుకుతుంది. సో దాని ద్వారా మనకు ఈ రోగాల నుంచి బయటపడక అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మన జిల్లాలో తొగర్ల నుంచి తొగరు సోలాలు తీసుకుంటున్నాం. ఈ టైంలో మన పెసర్లను మొలకెత్తిచ్చి గింజల్లాగా తినడము, శనగలను తినడము ఇలాంటివి చేసినట్లయితే ఇంకా ఆరోగ్యంగా ఉంటుంది.
హ్మ్. హుహు. మరి ఈ పప్పు ధాన్యాలను చాలామంది రకరకాలుగా తింటూ ఉంటారు. అసలు ఈ పప్పు ధాన్యాలని ఎలా తినాలి? మరి వీటికి ఏ విధమైనటువంటి విలువను జోడించి తిన్నట్లయితే మంచి ఫలితాలుంటాయంటారు?
ముఖ్యంగా పప్పు ధాన్యాలను మనము ఈ యొక్క కందులు కానీ, పెసర్లు కానీ, శనగలు కానీ చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ తినాలనుకుంటే వాటిని మొలకెత్తిచ్చి మాల్ట్ చేయడం, స్ప్రౌట్.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మార్కెట్లో ఈ స్ప్రౌటెడ్ ఫ్లోర్, స్ప్రౌటెడ్ శనగపిండికి అంటే మొలకెత్తిన శనగపిండికి, మొలకెత్తించిన పెసర్లకు, కందులకు మంచి డిమాండ్ ఉంది.
హ్మ్.
సో వీటిని మొలకెత్తిచ్చి మాల్ట్ తయారు చేసుకుని తిన్నట్లయితే చాలా బాగుంటుంది. అంతేకాకుండా వీటిని పప్పుగా మార్చడం ద్వారా కూడా మంచి లాభాలు ఉన్నాయి. మనము చాలా వరకు ఇంపోర్ట్ చేసుకుంటున్నాం కాబట్టి దిగుబడి మన తెలంగాణలో మనం పండిస్తున్న పంట కందులు, ఈ పెసర్ల ఒక మిలియన్ హెక్టార్లో మనం పండిస్తున్నాం. అయితే మనకు చాలా ఎక్కువ అవసరం ఉన్నది. మనకు ఈ పండించిన పంట ద్వారా వచ్చిన కందులు, పెసర్లు, శనగలు మనకు ఒక మనిషికి రాష్ట్రమంతలో ఉన్న ఈ యొక్క 4 కోట్ల మంది జనాభా కనుక చూసినట్లయితే మనిషికి ఒక 7 కిలోల కన్నా ఎక్కువ దొరకదు. మనం ఎంత తీసుకోవాలని మనకు ICMR అంటే ఏదైతే చెప్పిందో అది 29 కిలోల పప్పులు తినాలన్నది. మన 7 కిలోలనే దొరుకుతుంది మన దగ్గర.
హ్మ్. హ్మ్.
29 కిలోలు అంటే మనం ఇంక 22 కిలోల పప్పు మనం వేరే రాష్ట్రాల నుంచో వేరే దేశాల నుంచో దిగుమతి చేసుకోవాలి. సో ఇలాంటి సందర్భంలో ఈ పప్పుల్ని మనం సాగు చేసినట్లయితే దిగుమతి చేసుకోవాల్సిన అవసరం తగ్గుతుంది, పప్పు ధాన్యాల ధర తగ్గుతుంది, మన నేల బాగుంటుంది, మన ఆరోగ్యం బాగుంటుంది.
హ్మ్. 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 హుహు.
ముఖ్యంగా పప్పు రూపంలో కానీ, మొలకెత్తించిన గింజ రూపంలో కానీ, శనగ నుండి శనగపిండి, బేసన్ ఇవన్నీ తయారు చేసుకొని మనం వివిధ రకాల తినుబండారాలను, స్నాక్స్ను తయారు చేసుకుంటున్నాం కాబట్టి ఇలా తింటే బాగుంటుంది.
హ్మ్. అయితే ఈ PMFME అంటే ప్రధానమంత్రి సూక్ష్మ ఆహార పరిశ్రమల అధికరణ అంటే ఏమిటి? మరి ఈ పథకం కింద, ఈ కార్యక్రమం కింద ఏ పప్పు ధాన్యాలకు సంబంధించిన పరిశ్రమల్ని మనం నెలకొల్పుకోవచ్చు అంటారు?
ముఖ్యంగా ఇదంటే PMFME అంటే prime minister formalisation of micro food processing enterprise.
హ్మ్.
అంటే దీని ద్వారా మనకు మన జిల్లాలో కానీ రాష్ట్రంలో కానీ వివిధ జిల్లాలను ఒక ఆహార ఉత్పత్తి దానికి విలువ జోడించాలి.
హ్మ్.
వన్ డిస్టిక్ వన్ ప్రోడక్ట్ లాగా అట్లా చేయడము.
హ్మ్. ఆహా!
ఇప్పుడు మన జిల్లాలో చిన్న చిన్న పిండి మిల్లు కానీ గిర్నీలు కానీ ఎవరైనా ఉన్నట్లయితే ఈ యొక్క PMFME scheme ద్వారా అప్లై చేసుకున్నట్లయితే 10 లక్షల శాంక్షన్ చేస్తారు. 10 లక్షలలో 3.5 లక్షలు సబ్సిడీ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
1 లక్ష రూపాయలు ఎవరైతే ఈ పథకానికి లబ్ధిదారులు అప్లికేషన్ పెట్టుకుంటారో వాళ్ళు 1 లక్ష రూపాయలు ఖర్చు పెట్టుకోవాలి. ప్రభుత్వం 3.5 లక్షల రూపాయల ఆర్థిక సాయం సబ్సిడీ రూపంలో అందిస్తుంది. మిగతా 4.5 లక్షల రూపాయలు మనం లోన్ రూపంలో తీసుకొని ఒక చిన్న పిండి మిల్లును కానీ చిన్న దాల్ మిల్లును కానీ కోటి రూపాయల వరకు కూడా అప్లై చేసుకోవచ్చు. రైతులు సంఘటితమై ఒక FPO లాగా ఫామ్ అయ్యి రైతు ఉత్పత్తిదారుల సంఘంగా ఏర్పడి కూడా ఒక 10 కోట్ల వరకు కూడా మనం ప్రాజెక్ట్ సబ్మిట్ చేసుకోవచ్చు.
హ్మ్. హుహు.
దీనికి 35% వరకు క్రెడిట్ లింక్ అవకాశం ఉన్నది కాబట్టి ఎవరైనా ప్రతి ఒక్కరు కనుక ఈ పథకాన్ని కింద అప్లై చేసుకుంటే ఇప్పుడున్న చిన్న చిన్న పిండి మిల్లు కానీ కారపొడి మిల్లులు కానీ పప్పు మిల్లులు కానీ ఎవరైనా ఈ పథకాన్ని కింద అప్లై చేసుకొని మీరు PMFME website కూడా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఆ వెబ్సైట్కి వెళ్తే ఈ పథకాన్ని అప్లై చేయడం ఆన్లైన్లో ఎవరైనా చేసుకోవచ్చు.
హ్మ్.
ఉద్యోగ ఆధార్ నంబర్ ఉంటే సరిపోతుంది. మన జిల్లా రైతాంగం కానీ యువతి యువకులు కానీ ఈ పథకాన్ని ఉపయోగించుకొని లబ్ధి ఎవరైనా మహిళా సంఘాలు కానీ ఎవరైనా లబ్ధి చేర్చుకోవడానికి ఆస్కారం ఉంటుంది.
అంటే మహిళా సంఘాలు కూడా. హ్మ్.
3.5 లక్షలు సబ్సిడీ రూపంలో వస్తుంది కాబట్టి చిన్న మొత్తంలో పెట్టుబడితోని ఈ సూక్ష్మ ఆహార పరిశ్రమలు అంటున్నాం.
హుహు.
అందుకని
కేవలం ఆహార సంబంధిత పరిశ్రమలు మాత్రమే ఇందులో అవకాశం ఉంటది.
ఈ PMFME ఇది కేవలం ఆహార పరిశ్రమ, మైక్రో ఫుడ్ ప్రాసెసింగ్ అంటే సూక్ష్మ ఆహార పరిశ్రమలు.
హ్మ్. హ్మ్.
ఇవి యొక్క చిన్న పిండి మిల్లు కానీ మన గల్లీలలో మన వీధులలో ఉండే చిన్న కారపొడి మిల్లులు కానీ పిండి మిల్లులు కానీ నూనె మిల్లులు కానీ పప్పు మిల్లులు కానీ వాటికి ఇంకొంచెం పెద్దగా చేసుకోవాలనుకుంటారు.
హ్మ్.
కొంచెం కొంచెం రూమ్ పెద్దగా చేసుకొని కొంచెం పెద్ద సైజు మిషన్ కొనుక్కోవాలనుకున్నప్పుడు వాటిని ఇంకా మార్కెటింగ్ చేసుకోవడానికి, ప్యాకేజింగ్ మంచి ఇంప్రూవ్ చేసుకోవడానికి, ఇవన్నీ చేసుకోవడానికి ఒక సహాయం లాగా ఆర్థిక సహాయం ద్వారా ఈ యొక్క ఆత్మనిర్భర భారత్ కింద ఈ పథకాన్ని మన భారత ప్రభుత్వం వారు స్టార్ట్ చేయడం జరిగింది. దీని కింద ఎవరైనా ఈ జిల్లాలో ఉన్న రైతులు కానీ యువతి యువకులు కానీ మహిళలు కానీ ఉత్పత్తిదారుల సంఘాలు కానీ ఎవరైనా 10 లక్షల నుంచి కోటి రూపాయలు 10 కోట్ల రూపాయల వరకు కూడా ప్రాజెక్ట్ సబ్మిట్ చేసినట్లయితే 35% వరకు మనకు సబ్సిడీ అనేటువంటిది ఉంటుంది. దానికి విధి విధానాలు మరింత సమాచారం కోసం PMFE prime minister formalisation of micro food processing enterprise యొక్క వెబ్సైట్ కనుక సందర్శించినట్లయితే మనకు సమగ్ర సమాచారం అనేటువంటిది దొరుకుతుంది.
హ్మ్. చాలా మంచిదండి Posadri గారు. మరి ఈ పప్పు ధాన్యాలతో ఎలాంటి విలువ ఆధారిత పదార్థాలను తయారు చేసుకోవచ్చు, మరి ఈ పప్పు ధాన్యాలను తినడం వల్ల కలిగే లాభాలు, అందులో ఉన్నటువంటి పోషక విలువల గురించి, అదేవిధంగా ఈ పప్పు ధాన్యాలకు సంబంధించిన ఆహార పరిశ్రమల్ని ఏ విధంగా నెలకొల్పుకోవాలి అనే విషయాన్ని చాలా చక్కగా తెలియజేసిండ్రు. మరి వ్యవసాయదారులు ఈ పప్పు ధాన్యాలను పండించాలి, అదేవిధంగా వినియోగదారులు కూడా వాటిని తినాలి. మరి అవకాశం ఉన్నవారు ఈ పరిశ్రమలు నెలకొల్పుకొని వాటి ద్వారా కూడా ఆదాయం పొందాలని ఆశిస్తూ ఈ పప్పు ధాన్యాలు వాటితో తయారు చేసుకునే విలువ ఆధారిత పదార్థాల గురించి ఇన్ని విషయాలు తెలియజేసినందుకు ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
ఇప్పటి వరకు పప్పుధాన్యాలతో విలువ ఆధారిత పదార్థాల తయారీ గురించి ఆదిలాబాద్ కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్త ఏ పోశాద్రితో ముచ్చటిన్నారు. ముచ్చట పెట్టింది పి అశోక్. కార్యక్రమంలో ఇప్పుడు విందాం టేక్మాల్ విజయలక్ష్మి బృందం పాడిన ఒక వ్యవసాయం పాట.
రైతన్న నాగలి పడితేనే మన అందరి కడుపులు నిండుతాయి. ఆ రైతన్న లేకపోతే ఆరుంగాలాలు కష్టపడే ఏ వ్యక్తి అంటే రైతన్నని. ఆ రైతన్ననే లేకపోతే ఇక మన నోట్లో ముద్ద ఉండదు. నాగలి పట్టవో రైతన్నా, రైతన్నా, నాగలి పట్టవోయ్ రైతన్నా, ఆకలి తీర్చవో రైతన్నా, ఆకలి తీర్చవో రైతన్నా, నాగలి పట్టవోయ్ రైతన్నా, ఆకలి తీర్చవో రైతన్నా, ఆకలి తీర్చవో రైతన్నా. నాగలి సాలల్లో సీత జననం నడిపించింది రామాయణం. నాగలి సాళ్ళల్లో సీత జననం నడిపించింది రామాయణం. మట్టిలో చల్లిన మేలి విత్తనం, మట్టిలో చల్లిన మేలి విత్తనం, పెట్టేను పట్టెడన్నం, పెట్టేను పట్టెడన్నం. బలరామునికి హలం ఆయుధము, పొలము దున్ను సాధనము. బలరామునికి హలం ఆయుధమ్ము, పొలము దున్ను సాధనమ్ము. నీ పట్టు నీ పొట్ట నీ బట్ట ఓ రైతన్నా, నీ ప్రాణమే నాగలన్నా, నాగలి లేకున్నా బతుకు సున్నా, నాగలి లేకున్నా బతుకు సున్నా. నాగలి పట్టవోయ్ రైతన్నా, ఆకలి తీర్చవో రైతన్నా, ఆకలి తీర్చవో రైతన్నా. కాడి పట్టి రైతు అరకదున్నకున్నా, కూడు గుడ్డౌనో గుండు సున్నా. కాడి పట్టి రైతు అరకదున్నకున్నా, కూడు గుడ్డౌనో గుండు సున్నా. రాత మారి రాజ్యం తలకిందులైనా, ఓ రాత మారి రాజ్యం తలకిందులైనా, రైతు జాతే మిగులునన్నా, రైతు జాతే మిగులునన్నా. నాగలి పట్టవోయ్ రైతన్నా, ఆకలి తీర్చవో రైతన్నా, ఆకలి తీర్చవో రైతన్నా.
ఇప్పటి వరకు టేక్మాల్ విజయలక్ష్మి బృందం పాడిన వ్యవసాయం పాటను విన్నారు.
ఇంతటితో ఇయల్టి ఇల్లు వ్యవసం వ్యవసందారుల కార్యక్రమం సమాప్తం.